హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో శబరిమల అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా ట్రై చేస్తే 100కి 90% రుచి వచ్చేలాగా ఎగ్జాక్ట్లీ సేమ్ ప్రసాదాన్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అయితే శబరిమలలో పంచిపెట్టే ప్రసాదం స్లైస్ వేరియేషన్ ఉంటుంది తప్ప ఆ టేస్ట్ని మిస్ అయ్యే ఛాన్స్ అనేది లేదు. మరి నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ వాడుతూ మీరు కూడా ఈ అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని ఇంట్లో ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ప్రసాదాన్ని తయారు చేసుకోవడానికి ముందుగా రెడ్ రైస్ తీసుకోవాలి. మీరు ఏ బౌల్తో అయితే కొలత తీసుకున్నారో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా అదే బౌల్తో కొలుసుకుంటే సరిపోతుంది. రైస్ని బౌల్లో వేసుకున్న తర్వాత 2-3 టైమ్స్ బాగా కడిగేయండి. ఈ రెడ్ రైస్ మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా దొరుకుతుంది. ఈ రైస్ని కడిగేసి ఇలా పక్కన పెట్టుకోండి. ఈ రైస్ని మనం నానబెట్టుకునే పని లేదు. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని 1 లేదా 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఆ నేతిలో మనం కడిగి పెట్టుకున్న ఈ రైస్ని వేసి దోరగా వేపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలైనా వేయించుకోవాలి. దోరగా కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ఏ బౌల్తో అయితే రైస్ తీసుకున్నామో అదే బౌల్తో 3 బౌల్ దాకా వాటర్ వేసుకోండి. 3 బౌల్ దాకా వాటర్ వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని రైస్ని చక్కగా ఉడకబెట్టుకోండి. ఈ బియ్యం ఉడికేలోపు ఖచ్చితంగా తాటి బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. తాటి బెల్లంతోనే మీకు అయ్యప్ప స్వామి ప్రసాదం ఎగ్జాక్ట్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. తాటి బెల్లాన్ని అర కేజీ దాకా తీసుకున్నాను. ఏ బౌల్తో కొలుసుకున్నామో అదే బౌల్తో 3 బౌల్ దాకా తాటి బెల్లాన్ని తీసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పావు కప్పు దాకా వాటర్ వేసుకోండి. నీళ్ళల్లో మనం తురుముకున్న ఈ బెల్లాన్ని వేసుకోండి. 3 బౌల్స్ వేసుకోండి. బెల్లం అంతా పూర్తిగా కరిగే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి గరిటెతో కలుపుతూ బెల్లాన్ని కరగబెట్టుకోండి. ఈ తాటి బెల్లం వాటర్ని ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకోవాలి. అందుకని బెల్లాన్ని కరిగిస్తున్నాము. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మనం ఉడికిస్తున్న రైస్ని చూద్దాం. రైస్ అనేది ఈ విధంగా ఉడకాలన్నమాట. మరీ మెత్తగా మనం అన్నం ఉడికిస్తున్నట్టు అంత కాకుండా లైట్ పలుకు ఉండాలి, బట్ చేతితో మెత్తగా నలగాలి. సో ఇలా ఉడికించుకున్న ఈ అన్నంలోకి మనం కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ మొత్తాన్ని కూడా ఫిల్టర్ చేసి ఇందులోకి వేసి కలిపేయండి. బెల్లం వాటర్ వేసిన తర్వాత కాస్త పలచన అవుతుందండి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అడుగు మాడు పట్టకుండా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఇలా చిక్కబడిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోవాలి. 15 నుంచి 20 నిమిషాలు ఇలా ఉడికిస్తే ఇది కాస్త చిక్కబడుతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా డ్రై జింజర్ పౌడర్, శొంఠి పొడి వేసుకోవాలి. శొంఠి పొడితో పాటు యాలకుల పొడి 1 స్పూన్ వేసుకోవాలి. బాగా కలుపుకొని 10 నుంచి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలి అన్నమాట. మీరు చేతి వేళ్ళ మధ్య పెడితే ఇలా చక్కగా పాకం రావాలి. ఇలా వస్తే ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. దేవుడికి నైవేద్యం పెట్టుకుని ఇంట్లో వాళ్ళందరూ ఈ ప్రసాదాన్ని చక్కగా తినేయండి. చాలా బాగుంటుందండి. ఇది ఉడికేటప్పుడే స్మెల్, టేస్ట్ తెలిసిపోతుంది. ఈ ప్రసాదాన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెల రోజులైనా డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.